ఆంధ్రుల కల అయినటువంటి అమరావతి పైన మనం తరచుగా అయితే విమర్శలు చూస్తా ఉన్నాం. అసలు ఈ విమర్శలు కానీ, వైసీపీ చేసే వ్యాఖ్యలు కానీ అసలు ఎందుకని చేస్తున్నారంటారు? లేదంటే కనుక ఈ 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాల్లో అమరావతిని అసలు పక్కన పెట్టడానికి ఏమన్నా కారణం అనేది ఏమన్నా ఉందంటారా?
గతంలో హైదరాబాదు మన ఉమ్మడి రాజధాని. ఆ రాజధానిలో చంద్రబాబు నాయుడు గారు గత సీఎంగా ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేశారో అక్కడ రాష్ట్ర ప్రజలకి ఇక్కడ రాష్ట్ర ప్రజలకు కూడా ఇప్పుడు తెలుసు. అప్పుడు మీ తండ్రి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఒప్పుకున్నారు చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలనా నాయకుడు అని. తర్వాత ఆయన తర్వాత ఇంకా నలుగురు సీఎంలు అయ్యారు, రేవంత్ రెడ్డి గారైనా. వాళ్ళు చెప్పలేని లేనిదే లేదు అసలు ఏ రోజు మనకి. అలాగే ఆంధ్ర రాష్ట్రం రేపొద్దున్న చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని డెవలప్మెంట్ చేస్తే, సింగపూర్లా చేస్తే మళ్ళీ ఎక్కడ మేము కూడా ఆయన పేరు చెప్పుకోవాల్సి వస్తుందో అనే దీనిలో రాజధానిని అలాగా నాశనం చేశారు గత 5 సంవత్సరాలు. ఇప్పుడు మళ్ళీ అందరూ అర్థం చేసుకొని, రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకొని ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఓటేసి మళ్ళీ మా రాజధాని మాకు కావాలి అన్నట్టు చూపించారు. వాళ్ళకి 11 సీట్లతో చూపించారు. ఎలా చూపించారో అందరూ తెలుసు రాష్ట్ర ప్రజలందరికీ.
అంటే అసలు ఆంధ్రుల కల రాజధాని అయితే ఈ రాజధానిలో తరచుగా విమర్శలు చేస్తున్నారు. అసలు ఇది రాజధాని ప్రాంతానికి అనువైన ప్రదేశమే అంటారా?
తెలుస్తుందిగా జనాలకందరికీ, ప్రజలందరూ తెలుస్తుందిగా. మొత్తం మునిగిన రాజధాని దగ్గర చుక్క నీళ్ళు లేకుండా ఉండే ప్రదేశం రాజధాని. ఎంతోమంది నాయకులు, ఎంతోమంది సీనియర్లు అందరూ ఎక్కడ రాజధాని పెట్టాలి అని ఒక దగ్గర కూర్చొని చర్చ చేసేటప్పుడు అమరావతి అని పేరు అందరి మైండ్లో వచ్చిందంటే అది తెలుసుగా అందరికీ. అది మెట్టు ప్రదేశం, అక్కడ వరద రాదు, ములగడానికి అవ్వదు అనేగా చర్చ చేసింది.
అయితే అసల ఇప్పుడు ఏమంటున్నారంటే అమరావతి అసల ఒక కమరావతి అన్నారు, ఒక భ్రమరావతి అన్నారు, అంతా గ్రాఫిక్సే చూపిస్తున్నారంటారు. అసలు అక్కడ అభివృద్ధి అనేది జరుగుతుందంటారు? నిర్మాణం, అమరావతి నిర్మాణం అనేది జరుగుతుందంటున్నారా? లేకపోతే అసలు చంద్రబాబు గారు ఒక గ్రాఫిక్స్ అనేది చూపిస్తున్నారని వైసీపీ వాళ్ళు అంటున్నారు. అసలు నిజంగానే అక్కడ గ్రాఫిక్స్ అంటారు అది?
ఒక భవనం కట్టడానికి ఒక సంవత్సరం నుంచి 4-5 సంవత్సరాల దాకా అవుతుంది. ఒక రాజధాని అవ్వాలంటే ఎన్ని సంవత్సరాలు పట్టాలి? అదే ఇంకా అప్పట్లో మనకి రాజధాని లేక అమ్మలేని ఆంధ్ర అయింది మనకి. ఆ అమ్మలేని ఆంధ్రాని ఈరోజు ఒక రాజధాని అని ఒక ముద్ర వేసుకొచ్చి దాన్ని నిలబెట్టాడు అక్కడ. దాన్ని ఈ ప్రభుత్వం వచ్చి చెడగొట్టి నాశనం చేసింది. 5 సంవత్సరాలు ఎక్కడుందో కూడా తెలియదు అసలు. అలా చేస్తారు అందరు కలిసి.
అయితే అమరావతి ఒక ఎడారి ప్రాంతం, ఒక శ్మశానం అనే వ్యాఖ్యలు కూడా వైసీపీ వాళ్ళు అయితే చేశారు. అసలు అలాంటి ప్రాంతంలో పెట్టుబడులు కానీ రాష్ట్ర అభివృద్ధి కానీ అసలు సాధ్యమయ్యిద్ది అంటారా? పెట్టుబడులు అవన్నీ వస్తాయంటారా అసలు అలాంటి ప్రాంతంలో?
గతంలో కేటీఆర్ గారు సీఎంగా ఉన్నారు. వాళ్ళ అబ్బాయి కేటీఆర్ గారు ఒక మాట అన్నారు, అక్కడ అమరావతి రాజధాని పనులు ఆగిపోవడం వల్లే హైదరాబాద్కి నిధులు వచ్చినాయి, హైదరాబాద్ కంపెనీలు వచ్చినాయి, హైదరాబాద్ డెవలప్ అవడానికి అవకాశం వచ్చింది అని కేటీఆర్ గారే డైరెక్టర్ చెప్పారు స్వయంగా. అంటే అక్కడ ఆగిపోయినట్టే దాని అర్థం ఏంటి? మీరు వచ్చి చెడగొట్టడమే కదా. ఇక్కడ నిధులు కంపెనీలు అన్నీ హైదరాబాద్ తరలిపోయినాయి. అదే ఈ రోజే ఆ రోజే కానీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉంటే ఈ రోజుకి అమరావతి 50%, 20%, 30% పూర్తయ్యేది. అలాగే అది చెడగొట్టేసింది. ఎక్కడ వైజాగ్ రాజధాని అన్నాం, కర్నూలు రాజధాని అన్నాం, 3 రాజధానులు ఎక్కడైనా రాష్ట్రం ఉందా? ఎందుకు లేనిది అనిపించుకొని అంత నాశనం చేయడానికే జగన్మోహన్ రెడ్డి ఆలోచన తప్ప ఎందుకు ఉపయోగం లేని ప్రయాణం అది.
అయితే నారా చంద్రబాబు నాయుడు గారైతే అమరావతిని మరో సింగపూర్‌లో మారుస్తానని చెప్పి హామీ ఇస్తున్నాను అంటున్నారు. కానీ సాక్షి మీడియాలో మనం చూసుకుంటే అమరావతి అనేది ఒక వేశ్యల గృహం అంటూ మహిళల్ని కించపరుస్తూ మాట్లాడడం కూడా మనం చూసాం. అసలు నిజంగా అది మరో సింగపూర్ అయ్యిద్దంటారా? లేకపోతే నిజంగానే వేశ్యల గృహంలాగా ఉందంటారా?
కంపల్సరిగా చంద్రబాబు నాయుడు అన్నారు అంటే అది సింగపూర్ అయి తీరాలి. ఎందుకంటే నీ తండ్రి పోలవరం ప్రాజెక్టు స్టార్ట్ చేసి ఎన్నో సంవత్సరాలు అయింది. దాన్ని కనీసం నువ్వు 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నావు, ఒక్క అడుగు ముందుకే పోనిచ్చావా? లేదు. నీ నాయకులు మీరు అసెంబ్లీలో అసభ్యంగా మాట్లాడడం తప్ప ఏం ఉపయోగం లేకన్నా పోలవరం ప్రాజెక్ట్ అలాగ అయిపోయింది. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే దాన్ని కూడా పూర్తి చేసే బాధ్యత ఆయనదే.
అమరావతి చిన్నపాటి వర్షాలకు కూడా మునిగిపోతుంది. అసలు అక్కడ గోదావరి పులస చేపలు కూడా పట్టుకోవచ్చని నిన్న కూడా ఒక ఎమ్మెల్యే అన్నారు. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే అన్నారు. అక్కడ అసలు ఆ గోదావరి పులస అనేది ఏ కాలంలో అయినా దొరకొచ్చు అంటారా? అసలు అక్కడ అమరావతిలో ఆ పరిస్థితి ఉందంటారా? నీళ్లు అలా నిలిచిపోయి వరదలా వచ్చే పరిస్థితి?
ఆ పరిస్థితి ఉండుంటే అక్కడ ప్రజలే ఎప్పుడో వెలవేసేవాళ్ళు. అసలు చంద్రబాబు నాయుడు ఆలోచనే మంచిది కాదనేవాళ్ళు. అందరూ ఈరోజు బ్రహ్మరథం పడుతున్నారంటే చంద్రబాబు నాయుడు ఆలోచనలకి, ఆయన ప్రయత్నాలకి, ఆయన అక్కడే మనం అర్థం చేసుకోవాలి ఎవరి ప్రయత్నం ఏంటి, ఎవరి ఆలోచన ఏంటి, ఎవరి మంచితనం ఏంటి. అక్కడ పనిచేసే నాయకుడు కావాలి ముందు మనకి. వాళ్ళు చెప్తారు, సొల్లు కబుర్లు చెప్తారు. 5 సంవత్సరాలు చెప్పారు, ఏమైంది? అక్కడ ఒక్క ఇటుకరాయి పెట్టింది లేదు అమరావతిలో.
అయితే అమరావతిని వచ్చేసి ఇప్పుడు మనం పూర్తి చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే రెండోసారి కూడా భూములు పుల్లింగ్ చేయడం జరుగుతుంది. ఆ భూములు పుల్లింగ్ అనేది అసలు బలవంతంగా లాక్కుంటున్నారని చెప్పి అంటున్నారు. అసలు ఆ పరిస్థితి అయితే అక్కడ ఉందంటారా?
బలవంతంగా లాక్కునే పరిస్థితి ఉండుంటే ఆ రోజే ఇవ్వకపోయేవాళ్ళు రైతులు. ఈ రోజు రైతులందరూ రోడ్డుకి ఎక్కే పరిస్థితికి వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి వల్లే కానీ చంద్రబాబు నాయుడు వల్ల కాదు. ఎందుకంటే అందరికీ మనస్ఫూర్తిగా ఇష్టమయ్యే కదా రాజధాని ఇక్కడ ఉంటే మా అందరు మా కుటుంబం వాళ్ళు బాగుపడితే మేము బాగుపడతాం, రాష్ట్ర ప్రజలందరూ బాగుపడతారు అనేగా ఇచ్చింది. మనస్ఫూర్తిగా ఇచ్చింది భూములే రాజధాని భూములు. ఆ రోజు 5 సంవత్సరాలు రోడ్డెక్కి రైతులు ఎన్ని తిప్పలు పడ్డారు. ఈ రోజు మళ్ళీ గుండె మీద చేసుకొని పడుకున్నారంటే అది చంద్రబాబు నాయుడు భరోసా.
ఇప్పుడు అధికారంలో ఉన్నా, అధికారంలో లేకపోయినా ఒక అమరావతి లక్ష్యంగా అసలు ఇన్ని వ్యాఖ్యలు అయితే ఎందుకు చేస్తున్నారంటారు?
అది జగన్మోహన్ రెడ్డి కుట్ర. ఎందుకంటే ఎక్కడ అమరావతి రాజధాని అయిపోతే చంద్రబాబు నాయుడు అంటే అమరావతి, అమరావతి అయితే చంద్రబాబు నాయుడు అంటారని జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర అది, అంతే తప్ప వేరే ఆయనకి అభివృద్ధి చేసే ఆలోచన అయితే కాదు అది.
అయితే మనం చూసుకుంటే విజయవాడ నగరంలో గతంలో ఇదే సంవత్సరం కరెక్ట్‌గా సంవత్సరం క్రితం కూడా బుడమేరు మొత్తాన్ని ముంచేసింది. ఆ బుడమేరు మళ్ళీ వచ్చేస్తుందనే అపోహలనైతే వైసీపీ బలంగా అయితే తీసుకొస్తా ఉంది. అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉందంటారు?
సంవత్సరం ఏడాది కావాల్సి వస్తుంది విజయవాడ మొత్తం మునిగిపోయి, అది బాధాకరం విషయం. కానీ అది చంద్రబాబు నాయుడు దృష్టిలోకి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత దాని మీద దృష్టి పెట్టిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు బుడమేరు కాదు కదా, దాని చుక్క కూడా ఇటు వచ్చే లేకుండా చేసేది చూసుకుని అక్కడ డ్యామ్ అవని వాల్ అవని కట్టించి నాయకులు ఇక్కడ ఎమ్మెల్యేలు అందరూ ప్రతి క్షణం వీటి మీదే చూసుకుంటూ ఏ ఒక్క చుక్క కూడా విజయవాడకు రాకూడదు అనేది చంద్రబాబు నాయుడు ఆలోచన.
అంటే అప్పుడు మనం చూసుకుంటే గనక ఆ నీటి మొత్తాన్ని పంట పొలాల్లోకి తరలించేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్లకుండా కావాలనే బుడమేరును ముంచేశారన్నారు. అందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
అనవసరం. ఎందుకంటే అది అక్కడ బుడమేరు అనేది పెద్ద కాలువ. అది దాన్ని అక్కడ గండి కొట్టేయడం వల్ల అది ఊర్లోకి రావాల్సి వచ్చిందే కానీ ఏదో చంద్రబాబు ఇల్లు మునిగిపోతేనో ఇటు కొట్టడానికి అది ఏమైనా చిన్న పిల్ల కాలువ కాదు కదా. నదుల మీద అది కొట్టేయడం వల్ల, అక్కడ గండి కొట్టేయడం వల్ల ఆ నీరు ఊర్లోకి రావడం, ఇల్లు మునిగిపోవడం అది బాధాకర విషయం. అదైనా అప్పట్లో నాయకులు జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏమని దృష్టి పెట్టుంటే ఆ రోజు ఆ పరిస్థితి రాకపోయేది. అప్పుడే మనం అధికారంలో అప్పుడే వచ్చాం మన అధికారంలో ప్రయత్నం వచ్చే కొద్ది రోజులకే ఈ వరదలు జరిగినాయి. ఈ లోపల అధికారులతో మాట్లాడడం, అక్కడ ఏం చేయాలి, మళ్ళీ ఇంకొకసారి రిపీట్ అవ్వకూడదు అనే చంద్రబాబు నాయుడు గారు ఆలోచన తీసుకొని అక్కడ గేట్ వేయడం అయింది, వాల్ కట్టడం అయింది. ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకన్నా ఈ ప్రభుత్వం చూసుకుంటుందని మన
అంటే అధికారంలో లేకపోయినప్పటికీ నేనైతే బుడమేరు బాధితుల కోసం 1 కోటి రూపాయలు ప్రకటించానన్నారు. అదేమన్నా అసలు సహాయం అనేది నిజంగా అందిందంటారా ప్రజలకి?
ఒక మాజీ సీఎం అయి ఉండి కోటి రూపాయలు సహాయం ఇచ్చాను అన్నాడు. ఎవరికి ఇచ్చాడు? ఎవరి చేతికి ఇచ్చాడు? ఒక మాజీ సీఎం అయి ఉండి ప్రజల కష్టాలు ఏంటి, వాళ్ళ బాధలు ఏంటి, వాళ్ళ అవసరాలు ఏంటి అని చూసుకోవాల్సింది పోయి కోటి రూపాయలు విరాళం ఇచ్చాం, అది ఎవరి చేతికి ఇచ్చావో తెలియదు, అది ఏమైనా తెలియదు, ఏదో పేరుకి జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ఇచ్చాడు అని ప్రచారానికి తప్ప అది ఎటువంటి ఉపయోగం లేదు,
అంటే ఈ రకంగా ప్రచారం అయితే జరుగుతూ ఉంది కదా! ఈ నేపథ్యంలో జగన్ అయితే మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉండి ఈ మాటలు మాట్లాడుతున్నారా? అవకాశం లేక ఈ మాటలు మాట్లాడుతున్నారా?
అవకాశం లేదు కాబట్టి. ఎందుకంటే ప్రజలందరూ ఎప్పుడైతే నువ్వు 151 సీట్ నుంచి 11 సీట్లకి దించారో నీకు అప్పుడే నీ ఇది పోయింది. ఇంకా నువ్వు ఎన్ని మాట్లాడినా జనాలు నమ్మే పరిస్థితే లేదు జగన్మోహన్ రెడ్డి గారు.